రెడ్డి. నేను 6వ తరగతిలో చదువుతున్నాను. నా పాఠశాల శ్రీ స్వామినారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్. తెలుగులో ఇది నా మొదటి ప్రక్రియ సప్తపదులు. నేను మొత్తంగా 15 చేశాను. ఇప్పుడు మీకు ఒక 5 తెలియజేస్తున్నాను. మొదటిది, స్వరాజ్యం సామ్రాజ్యం, మన భారతదేశంలో మళ్ళీ రావాలి రామరాజ్యం. స్వరాజ్యం సామ్రాజ్యం, మన భారతదేశంలో మళ్ళీ రావాలి రామరాజ్యం. స్థైర్యం ఆశ్చర్యం, కష్టాలను ఎదుర్కోవడానికి కావాలి మనకి ధైర్యం. స్థైర్యం ఆశ్చర్యం, కష్టాలను ఎదుర్కోవడానికి కావాలి మనకి ధైర్యం. అంది చెంది, విద్యార్థులకు విద్యాలయమే నాణ్యమైన నడతకి నాంది. అంది చెంది, విద్యార్థులకు విద్యాలయమే నాణ్యమైన నడతకి నాంది. నందనాలు చందనాలు, ప్రాణత్యాగం చేసిన వీరులకు చేయాలి వందనాలు. నందనాలు చందనాలు, ప్రాణత్యాగం చేసిన వీరులకు చేయాలి వందనాలు. ఐదవది, అపాయం ఉపాయం, కష్ట సుఖాలలో పంచుకోవాలి మన శ్రేయోభిలాషుల అభిప్రాయం. అపాయం ఉపాయం, కష్ట సుఖాలలో పంచుకోవాలి మన శ్రేయోభిలాషుల అభిప్రాయం.
సూపర్.
చిన్న వయసులో పెద్ద మనసు.
నమస్కారం తెలుపుతున్నాను. నా పేరు రిషికేష్ లక్కోజు. నేను 6వ తరగతి చదువుతున్నాను. నా పాఠశాల శ్రీ స్వామినారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్. ఇప్పుడు నేను కొన్ని సప్తపదిలు చదువుతాను. సప్తపది 1. ఎక్కువ తక్కువ మానవులారా పెంచుకోవద్దు డబ్బు మీద మక్కువ. ఎక్కువ తక్కువ మానవులారా పెంచుకోవద్దు డబ్బు మీద మక్కువ. రెండవ సప్తపది. మెలుగు వెలుగు అన్ని భాషల్లోకెల్లా గొప్పది మన తెలుగు. మెలుగు వెలుగు అన్ని భాషల్లోకెల్లా గొప్పది తెలుగు. మూడవది, నమస్కారం సంస్కారం, గొప్ప పని చేస్తే లభిస్తుంది పురస్కారం.